అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులకు కీలక అప్డేట్ ఇచ్చిన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులు అంటే వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,016, అలాగే వికలాంగులకు 6,016 పెంపుపై తెలంగాణ ప్రభుత్వం జబర్దస్త్ గుడ్ న్యూస్ అయితే తెలియజేసిందనమాట. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని 2025 కొత్త సంవత్సరం జనవరి నుంచి ప్రారంభించబోతున్నారనమాట. అయితే ముందుగా ఆ రోజు నాడు 15 జిల్లాల వరకు ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే అమల్లోకి ఇవ్వబోతున్నారు. 15 జిల్లాల వరకు ముందుగా ఆ రోజు నాడు ఇవ్వబోతున్నారు. అయితే ఈ 15 జిల్లాల వరకు నేరుగా అధికారులే ఇంటికి వెళ్ళి ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే పెన్షన్దారులకు అందజేయబోతున్నారన్నమాట. అయితే ఇంకా ఈ నెల లోపు మీరు ఒకవేళ ఈ ఆసరా చేయూత పెన్షన్ని అప్లై అది ఏదైనా మీకు ఇంతవరకు ఈ పెన్షన్ ఏమీ రాకపోతే ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే ఎలాంటి అర్హత కావాలి, మరి అలాగే ఏమేం పత్రాలు కావాలో నేను మీకు ఈ వీడియోలో సమాచారాన్ని తెలియజేస్తాను అన్నమాట. అలాగే ముందుగా ఆ రోజు నాడు 1వ తారీఖు నాడు ఈ ఆసరా చేయూత పెన్షన్ని ముందుగా 15 జిల్లాల వరకు అందజేయబోతున్నారు. అయితే ఆ 15 జిల్లాలు ఏమేంటి, మరి ఆ 15 జిల్లాలు ఇచ్చిన తర్వాత మరి మిగతా జిల్లాల వరకు ఎప్పుడు అందజేయబోతున్నారు, అలాగే ఆ తెల్లారే అందజేస్తారా, మరి అధికారులే మాకు కూడా వచ్చి ఇవ్వబోతున్నారా, లేకుంటే బ్యాంక్ అకౌంట్లోనే ఈ ఆసరా చేయూత పెన్షన్ అనే డబ్బులు జమ చేస్తారా అనే దానిపై కూడా నేను ఈ వీడియోలో మీకు సమాచారాన్ని తెలియజేస్తాను అన్నమాట. అయితే ముందుగా ఈ ఆసరా చేయూత పెన్షన్ కింద వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,016, మరి అలాగే వికలాంగులకు 6,016 ఇవ్వబోతున్న తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే గత ప్రభుత్వం ఆసరా పెన్షన్, ఈ ప్రభుత్వం ఆసరా చేయూత పెన్షన్ కింద ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది అనమాట. అయితే ఈ పథకం కోసం ఎలాంటి అర్హతలు కావాలంటే అప్లై చేసుకుంటే దరఖాస్తుదారి కంపల్సరీగా తెలంగాణ వాసి ఉండాలి, అలాగే ఆర్థికంగా వెనకబడి ఉండాలి. మరి దరఖాస్తుదారుడు అంటే వృద్ధుడు, లేకుంటే వికలాంగులు, గీత కార్మికులు, ఒంటరి మహిళలు, అలాగే వితాంతులు, లేకుంటే ఏమైనా రోగాలతో డయాలసిస్ రోగాలు ఇటువంటి ఏమైనా ఉంటే ఈ పథకానికి అర్హతే అర్హుదారుడు. అలాగే ఈ పథకం కోసం ఎలాంటి పత్రాలు కావాలంటే ఆధార్ కార్డు ఉండాలి. వయసు రుజువు కోసం అంటే వయసు కోసం 70 65 దాటిన వాళ్ళు కూడా వస్తాయి కాబట్టి వాళ్ళకు కూడా వయసు రుజువు ధృవీకరణ పత్రం ఉండాలి, కుల ధృవీకరణ పత్రం ఉండాలి, ఆదాయ ధృవీకరణ పత్రం, వైద్య ధృవీకరణ పత్రం. ఎందుకంటే వైద్య ధృవీకరణ పత్రం ఎలాంటి రోగాలతో బాధపడుతున్నాడు అంటే వృద్ధుల, వికలాంగులు ఇటువంటి వాటికి కోసం వైద్య ధృవీకరణ పత్రం ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా వివరాలు. ఎందుకంటే మొదటి నెల నుంచి నేరుగా ఈ పైసలు అనేవి అకౌంట్లో పడబోతున్నాయి అనమాట. అలాగే దాంతోపాటు ఒక పాస్పోర్ట్ కూడా కావాలన్నమాట. ఇవి కాకుండా ఇంకా మిగతా అంటున్నారు అవసరం లేదు, వీటి వరకు ఉంటే సరిపోతుందన్నమాట. మరి మొన్న జరిగిన కులగణన సర్వేలో కూడా మరి ఇంటింటికి తిరిగి అధికారులు ఈ క్వశ్చన్లు అడిగారనమాట, ఇంట్లో ఈ ఎంతమంది ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చి ఈ ఆసరా చేయూత పెన్షన్ కింద ఎన్ని డబ్బులు అవుతున్నాయనే దానిపై కూడా ఒక చర్చకు తీసుకోవటం కోసం ఇంట్లో అందరినీ అడగటం జరిగింది. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని 1వ తారీఖు నుంచి అయితే సీతక్క గారు ప్రారంభించబోతున్నారు. మరి అయితే ఆ రోజున 15 జిల్లాల వరకు అందజేయబోతున్నారు. అయితే ఆ 15 జిల్లాలు ఏమేంటో చెప్పే ముందు నేను ఇప్పటివరకు చెప్పిన ఇన్ఫర్మేటివ్ వీడియోలో ఎంతో కొంత మీరు ఎంతవరకు చూసారంటే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిందని అనుకుంటున్నా. మరి ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి అనమాట. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే మరో కొన్ని రోజుల్లో ఈ ఛానల్లో జాబ్ గురించి కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్.